Nandyal ఆర్టీసీ బస్టాండ్లో దొంగలు కన్నేశారు. ప్రయాణికులు బస్సు ఎక్కే టైంలో వారి వద్ద ఉన్న బంగారు, విలువైన వస్తువులను చోరీ చేస్తున్నారు. అదేవిధంగా బస్టాండ్లో కొన్ని సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో అదే ఆసరాగా చేసుకున్నటువంటి దొంగలు నంద్యాలకు చెందినటువంటి నాగమణి వెలుగోడు వెళ్తూ ఉండగా Nandyal ఆర్టీసీ బస్టాండ్కు వచ్చారు. బస్సు ఎక్కుతుండగా ఆమె బ్యాగులోని పది తులాల బంగారం ఉన్న పర్సును గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. బస్సు ఎక్కిన తర్వాత పర్సు కనిపించకపోవడంతో బాధితురాలు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దసరా సమీపిస్తున్న నేపథ్యంలో బస్టాండ్లో రద్దీ పెరిగిపోయింది. ఇదే అవకాశాలుగా దొంగలు రెచ్చిపోతున్నారు. Nandyal పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్కు ప్రతిరోజు పదిహేను వేల మందికి పైగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. మహిళలు గుంపులుగా బస్సు ఎక్కే సమయంలో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా వారి బ్యాగుల్లోని పర్సులు, చరవాణీలు అపహరిస్తున్నారు. ప్రయాణ ప్రాంగణంలోనే కాక ఇతర రద్దీ ప్రాంతాల్లోనూ దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా one town C I Sudhakar Reddy Dasara పండుగ సందర్భంగా ఊర్లోకి వెళ్లేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, బంగారు నగలు పట్ల అప్రమత్తంగా ఉండాలని, బ్యాగులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా జాగ్రత్తలు వహించాలని, బస్టాండ్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరికైనా ఏ సమస్య వచ్చినా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని తెలిపారు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన Nandyal లో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం.